Hello everyone, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్ గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు అందరూ ఎలా ఉన్నారో అక్కడైతే నా కింద కామెంట్ బాక్స్ లో షేర్ చేసుకోండి. ఇవాళ అయితే మీకు టేస్టీగా మేతి చమన్ అయితే చేసి చూపిబోతున్నానండి. చాలా రుచిగా ఉంటుందండి, ఒక్కసారి అయితే ట్రై చేయండి. ముందుగా అయితే కర్రీ చేయడం కోసం అయితే వన్ కప్ జీడిపప్పు అనేది ఇక్కడ వాటర్ వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకోవాలండి. చూసారు కదా, నానబెట్టుకున్న జీడిపప్పును అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండి పెట్టుకున్నానండి. మందంగా ఉండే బాండి పెట్టుకొని, ఎందుకంటే ఈ కర్రీ అనేది మనం సిమ్ ఫ్లేమ్ లో పెట్టుకొని ఎక్కువసేపు ఉడికించుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. అండ్ వన్ స్పూన్ ఏమో గీ వేసుకున్నాను. ఇక్కడ ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది కర్రీకి. ఒక హాఫ్ స్పూన్ ఏమో సోంపు వేసుకున్నాను. సోంపు అలా చిటపట్లాడిన తర్వాత దాంట్లో ఒక హాఫ్ స్పూన్ ఏమో జీలకర్ర కూడా వేసుకున్నాను. ఇప్పుడు సోంపు జీలకర్ర అనేది మంచిగా వేగిపోయింది చూడండి. ఇలా వేగిపోయిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసేసుకున్నానండి. వేసేసుకొని ఒక్కసారి అయితే అలా మిక్స్ చేసుకోవాలి. ఈ లోపు మనం జీడిపప్పు నానబెట్టుకున్నాం కదండి, అది పేస్ట్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లోనే వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను వేసుకున్నానండి. ఇప్పుడు నేను చెప్పే క్వాంటిటీకి మెజర్మెంట్ అనేది కరెక్ట్గా వేసుకోండి, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది మేతి చమన్ అనేది. ఈ మేతి చమన్ అనేది స్పైసీగా అలా ఉండదండి, కమ్మగా తినే కొద్ది తినాలనిపిస్తుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయి ఉల్లిపాయ అనేది ఇలా బ్రౌన్ ఆనియన్స్ వేగినట్టు వేగాలండి. అలా వేగిన తర్వాత దాంట్లో ఒక టమాటా అనేది కట్ చేసుకోండి. ఎక్కువ టమాటా పట్టదండి, ఒక టమాటా మనకి పర్ఫెక్ట్ గా సరిపోతుంది. బాగా పండిన టమాటా వేసుకోండి. టమాటా కూడా వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకోండి.
కరెక్ట్గా ఫైవ్ మినిట్స్ తర్వాత
మూత తీసి చూస్తే టమాటా అనేది మంచిగా మగ్గిపోతుందండి. ఇలా మగ్గాలి టమాటా అనేది గుజ్జు గుజ్జుగా. ఇప్పుడు మనకి కన్సిస్టెన్సీ చూడండి ఎలా వచ్చిందో, గ్రేవీ లాగా ఇలా ఉండాలి ఇక్కడ గ్రేవీ. ఇప్పుడైతే ఒకసారి అలా మిక్స్ చేసేసి దాంట్లో ఒక హాఫ్ స్పూన్ ఏమో పసుపు వేసుకున్నానండి. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ ఏమో కారం వేసుకున్నాను. ఒక వన్ స్పూన్ ఏమో ధనియా పౌడర్ వేసుకున్నాను. ధనియా పౌడర్ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఏమో కల్లుప్పు వేసానండి. ఒక హాఫ్ స్పూన్ ఏమో గరం మసాలా వేసాను. ఒక హాఫ్ స్పూన్ అంతేమో కస్తూరి మేతి వేసుకున్నాను. ఆకులాగా ఉంటుంది కదండి, అలా ప్రెస్ చేసుకొని వేసుకోండి నలుపుకున్నట్టు. ఇప్పుడు వేసిన పదార్థాలన్నీ ఒకసారి మిక్స్ చేసేసి మాడిపోకుండా కొంచెం వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసేసుకుని ఒక్కసారి అలా మిక్స్ చేసుకున్నాను చూడండి ఇలా. అంటే కొంచెం అది ఉడకాలి ఆ వాటర్లో, అలా మధ్య మధ్యలో అలా కలుపుకుంటూ ఉండండి. చూడండి కన్సిస్టెన్సీ ఎలా వచ్చిందో. ఇలా వచ్చేసిన తర్వాత దాంట్లో మనం వాష్ చేసుకొని డ్రైన్ చేసుకున్న మెంతికూర అయితే వేసుకున్నానండి. ఒక పెద్ద సైజ్ కట్ అయితే మెంతాకు ఇది ఆకుల వరకే తుంచేసుకొని వేసుకోవాలి. కాడలతో మాత్రం వేయకండి, కాడలతో వేస్తే చేదొస్తుంది. ఇప్పుడు ఈ మెంతికూరని మంచిగా అయితే ఒకసారి అలా కలుపుకోవాలి. అర్థమైంది కదండి, స్టార్టింగ్ లో కొంచెం ఆయిల్ ఎందుకు ఎక్కువ వేసానో. మనకి ఎక్కువ క్వాంటిటీ మెంతికూర వేస్తాం కాబట్టి ఆ మెంతికూరకి మన ఆయిల్ కి పర్ఫెక్ట్ గా సరిపోతుందండి. ఎక్కడ ఎక్కువ అవ్వదు ఆయిల్ అనేది.
ఈ మెంతాకు వేగటానికి
కొంచెం మనకు టైం పడుతుందండి రెసిపీకి. మిగతా ప్రాసెస్ అంతా చాలా ఈజీ. మెంతాకు వేగటానికి నాకైతే ఒక టెన్ మినిట్స్ టైం పట్టింది. ఇప్పుడైతే ఒకసారి అలా మిక్స్ చేసేసి మూత పెట్టేసుకొని మగ్గించుకుందాం సిమ్ ఫ్లేమ్ లోనే. పైకి ఆయిల్ తేలే వరకు అయితే మనం మగ్గించుకోవాలండి మెంతాకుని, అప్పుడే రుచిగా ఉంటుంది. ఇప్పుడు చూడండి లైట్ గా కొంచెం ఆయిల్ వచ్చేసింది కదా పైకి. అలా ఆయిల్ వచ్చేసిన తర్వాత ఒక్కసారి మిక్స్ చేసేసి ఇంకొంచెం ఫ్రై చేసుకుందాం. అలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకునేసరికి మనకి మెంతాకు అనేది లైట్ గా వేగినట్టు వస్తుంది చూడండి.
ఇలా ఆయిల్ వచ్చేసి ఇలా వేగినట్టు రావాలి. చూడండి ఆకు అనేది చూసారా, కలర్ చేంజ్ అయిపోయింది. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదండి జీడిపప్పు, ఆ జీడిపప్పును అయితే ఇలా పేస్ట్ లాగా చేసేసుకున్నాను. స్మూత్ పేస్ట్ అవ్వాలండి జీడిపప్పు అనేది. ఇప్పుడు అదే జార్లో ఇంకొంచెం వాటర్ వేసేసుకొని మిక్స్ చేసుకున్నట్టయితే ఆ జార్ని క్లీన్ చేసుకున్నానండి. చేసేసుకుని అదే వాటర్ దాంట్లో కొంచెం పోసుకున్నాను. మొత్తం ఒక హాఫ్ కప్ వాటర్ పోసుకున్నట్టు అర్థం. మీకు ఇంకొంచెం కన్సిస్టెన్సీ కర్రీకి పల్చగా కావాలనుకున్నట్టయితే ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే రెస్టారెంట్ స్టైల్ ఎలా ఉంటుందో సేమ్ అంతే చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఒకసారి అలా మిక్స్ చేసేసి మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు మనకి పైకి జీడిపప్పు అనేది బాగా వేగిపోయి పైకి ఆయిల్ అనేది తేలుతుందండి. ఎందుకంటే మనం పచ్చి జీడిపప్పు వేసాం కాబట్టి అలా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఆయిల్ ఎంత బాగా పైకి వచ్చేసిందో. జీడిపప్పు అనేది ఇలా వేగాలండి, అప్పుడే మనకి ఎక్కడ పచ్చి స్మెల్ లేకుండా ఉంటుంది. ఇప్పుడైతే ఒక్కసారి అలా మిక్స్ చేయండి. మిక్స్ చేసేసి ఇక్కడ మీకు కొంచెం కన్సిస్టెన్సీ అనేది పల్చగా కావాలనుకున్నట్టయితే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు అండి. నేను సేమ్ రెస్టారెంట్లో ఎలా ఉంటుందో కన్సిస్టెన్సీ అనేది అలానే చూపిస్తున్నాను. ఇప్పుడు వన్ కప్ ఏమో పన్నీర్ వేసుకున్నానండి, చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసేసుకొని. ఇంకో హాఫ్ కప్ ఏమో పన్నీర్ తురుముకొని వేసుకున్నాను. మేతి చమన్కి ఇలా తురుముకొని ఇలా క్యూబ్స్గా కట్ చేసుకొని రెండు రకాలుగా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఒక టూ స్పూన్స్ ఏమో ఫ్రెష్ క్రీమ్ వేసుకున్నాను. ఫ్రెష్ క్రీమ్ లేని వాళ్ళు పాల మీద మీగడన్నా లేకపోతే పెరుగు మీద మీగడన్నా వేసుకోవచ్చు. ఒక్కసారి అయితే మిక్స్ చేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. పన్నీర్ అండ్ ఫ్రెష్ క్రీమ్ వేసిన తర్వాత స్టవ్ మీద ఎక్కువ ఉండకూడదండి కర్రీ అనేది, ఆ వేడికే మనకి ఇది మెల్ట్ అయిపోతుంది. ఒకసారి అలా మిక్స్ చేసేసి మీకు నచ్చినట్టయితే లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకోండి. నేనైతే కొత్తిమీర ఏం వేయలేదండి. చూడండి కన్సిస్టెన్సీ అనేది ఎంత బాగుందో, చూస్తేనే తినాలనిపిస్తుంది కదండి. ఉప్పు కారం అనేది ఎక్కువ పట్టదండి రెసిపీకి. సో చూసుకొని మీ ఇంట్లో వాళ్ళు తినేదానికి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి ఉప్పు కారం అనేది.
అంతే అండి.
టేస్టీ టేస్టీ మేతి చమన్ అయితే రెడీ అయిపోయింది. చూస్తానికి చాలా యమ్మీగా కనిపిస్తుంది కదండి. టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుంది. ఖచ్చితంగా అయితే వీకెండ్ అనేది మేతి చమన్ ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అయితే మీ వాల్యూ ఫీడ్బ్యాక్ అనేది నా కామెంట్ బాక్స్ ద్వారా ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మన ఛానల్లో వీడియోస్ అనేది షేర్ చేస్తారని అనుకుంటున్నానండి. షేర్ చేసిన వాళ్ళందరికీ thank you so much for watching అండి. Take care, bye bye, see you next video. For more videos please like, share and subscribe.